Welcome to Ramoj T V.
అందరికీ వందనము. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ సూర్యసాయి ఓల్డ్ ఏజ్ హోమ్ను ప్రారంభానికి కృషి చేసిన ఏ సూర్యనారాయణ గారు, ఏ నాగరాజు గారు, సూర్యనారాయణ గారు అల్లుడు రాఘవేంద్ర రాఘవేంద్రరాజు గారు, ఆమె ఆయన కుమార్తె శ్రీమతి హరిత, వాసుదేవుడు గారు, శ్రీమతి శకుంతలమ్మ, గోపీనాథ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా రూపాంతరం చెందుతున్నప్పటికీ కూడా ఈరోజు సుమారు thirty percent of the population ఈరోజు దయనీయమైన పరిస్థితిలో బిలో పావర్టీ లైన్లో ఉండడం మనం చూస్తున్నాం. అదేవిధంగా టెక్నాలజీ పెరిగి అనేక మంది యువకులు విదేశాల్లో పోవడం, తల్లిదండ్రులను ఒంటరిగా చేయడం, తర్వాత అనేక మంది తల్లిదండ్రులను చిల్డ్రన్ డిస్కార్డ్ చేయడము మనం ముఖ్యంగా ఈ వ్యవస్థలో చాలా బాధాకరం. మనము రూపాంతరం చేస్తున్నాం. సైంటిఫిక్ గా కూడా ఇది ప్రూవ్ అయింది. ఒంటరితనం అనేది రోగంతో సమానము. ఒంటరితనంతో ముసలి వాళ్ళు వారికి వారు లేక వాళ్ళు ఆల్మోస్ట్ గృహ నిర్బంధంలో ఉండి వారి ఆయుష్ ప్రమాణం తగ్గిపోయి అనేకమైన రోగాలకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఇప్పుడు చాలా మటుకు వృద్ధాశ్రమాలు వారికి స- సకల సౌకర్యాలు కలుగజేస్తూ చుట్టుపక్కల ఇరవై మందిలో వారిలో ఉండే వారిలో ఉండే అనేక విషయాలను వెలికి తీయడానికి కూడా అవకాశం ఉంటుంది. అటువంటి వృద్ధాశ్రమం, ఎందుకంటే వృద్ధాశ్రమం చాలా భయంకరమైన జబ్బుగా భారతదేశంలో మనకు కనపడతా ఉంది. సో వృద్ధుల విషయంలో తగిన అనేకమైన సంపదలు ఉన్నప్పటికీ కూడా, సంపదలు డబ్బు కొరత లేకుండా పని మనుషులు పెట్టుకునేది ఉన్నప్పటికీ కూడా నియర్ అండ్ డియర్ దగ్గర లేకపోవడం, పక్కన సా- ఈ దేశంలో ఈ పక్కన ఉండేవాడు మనం వాళ్ళని మారనిస్తాం, వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకుందామనే దృక్పథం కూడా యాంత్రిక యుగంలో తగ్గిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ సూర్య వృద్ధాశ్రమాన్ని మీరు నెలకొల్పిన మిత్రులు సూర్యనారాయణ, నాగరాజు, రాఘవేంద్రరాజు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వృద్ధులను అత్యంత సేవాభావంతో, అత్యంత శ్రద్ధతో వికాసం కలగజేయాలని, వీలైతే మీ ఇంటి ముందర స్థలం ఉంది, ఫిజికల్ గా కూడా వారికి నడిపించడము, కొంచెం చిన్న చిన్న చిన్నపాటి వ్యాయామాలు చేయడము, ఈ ప్రదేశంలోనే అది అంత ఏర్పాట్లు చేసి వారి జీవితం వారి జీవితము సుఖ సంతోషాలతో ప్రశాంతంగా కలిగేటట్లు మంచి వాతావరణం ఉంది ఇక్కడ. ఈ వాతావరణంలో వారిని అందరినీ కూడా ఆ, ఆ, ఆయురారోగ్యంతో జీ- జీవించడానికి మార్గమా మార్గాన్ని కలుగజేస్తారని ఆశిస్తూ మరొక్కసారి సూర్యనారాయణ గారికి, నాగరాజు గారికి, రాఘవేంద్రరాజు గారికి, వాసుదేవుడికి, శ్రీమతి హరిత, శ్రీమతి శకుంతలమ్మ, గోపీనాథులకు, అనేక మంది పార్టిసిపేట్ అయిన సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులకు ఇటువంటి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు బహుముఖంగా వ్యాప్తి చేయండి. ఒక నైతిక బాధ్యత, మన మారల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అన్ని మనిషిలో ఉండే మానవీయత కోణాన్ని వెలికితీసి ఒక ఏ
ఉండే వాళ్ళు ఆ ప్రాంతంలో అక్కడ ఉండే చుట్టుపక్కల వారికి కష్టం కలిగినప్పుడు మేముందామని స్పందిస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, అనంతపురం పట్టణంలో కరోనా సమయం నందు అన్ని వర్గాల వాళ్ళు కూడా దాంట్లో.
ఉంది అన్ని రకాల సేవా కార్యక్రమాలు నిర్వ- నిర్వహించడం మీరు గమనిస్తున్నారు. అనంతపురం ఎప్పుడు కూడా ముందుండేటప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలను చేసేవారిని మీరంతా కూడా ప్రోత్సహిస్తూ రాజకీయ రమస నాయకులతో సమానంగా వారికి కూడా వారి భవిష్యత్తుకు సేవలు చేసే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చేయాలని ఆశిస్తూ విద్యా మిత్రులు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రామిరెడ్డి గారిని మాట్లాడాలని.
ఇక్కడ ఇచ్చేసినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, సూర్యనారాయణ గారికి, వారి కుమారుడు, వారి కుమార్తె, అల్లుడు, వాళ్ళ తమ్ముడు నాగరాజు అందరికీ కూడా మేము శుభాంజలు. నిజంగా ఈరోజు చాలా శుభదినము. ఇటువంటి వృద్ధాశ్రమాలు అనంతపురంలో ఇప్పటికే ఉన్నాయి, కానీ ఒక వినూత్న పద్ధతిలో కేవలం సేవాభావంతో సొంత డబ్బు వెచ్చించి ఒక పవిత్రమైన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకోవడం నిజంగా వారందరినీ అభినందిస్తున్నాం. ఎంతమంది ఎంతో మంది ఇన్కమ్ వచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ నెల బట్ ఆ ఇన్కమ్ని సమాజం కోసము మనం కూడా ఖర్చు పెట్టాలి, సమాజంలో మన వంతు పాత్ర చేయాలని ఆలోచన రావడమే ఒక గొప్ప విషయము. అటువంటి ఆలోచన వచ్చేందుకు సూర్యనారాయణ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేటివి కేవలం అనాథ శరణాలయ మాదిరి కాకోకుండా ఈరోజు మేము ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చి మేము బాగుపడ్డాము అనే విధంగా ఈ ఓల్డ్ ఏజ్ ఆశ్రమం తీర్చిదిద్దాల. చాలా మంది ఇప్పుడు ఈ స్పాన్ ఆఫ్ లైఫ్ పెరిగిన దాని వల్ల సైంటిఫిక్ గా ఒకప్పుడు అరవై ఏళ్ళకే ముసలి అయ్యేవాళ్ళు, ఈరోజు డెబ్బై ఏళ్ళ వరకు బాగా యాక్టివ్ తిరుగుతున్నారు. ఈరోజు ప్రభుత్వాలు నాలుగు వేలు మూడు వేలు పెన్షన్ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళలో వాళ్ళకి మనోధైర్యం వచ్చినా కానీ వాళ్ళు స్వతంత్రంగా ఉండి చేసుకునేటువంటి పరిస్థితి. ఒంటరిగా కొడుకు లేకపోయారు, కూతురు లేకపోయారు, మేము ఇంత సంపాదించి ఇంత ఉండి కూడా మేము అనాథగా మిగిలిపోతున్నామనే ఆ ఒంటరి భావన లేకోకుండా ఇక్కడికి వచ్చిన పది మంది ఇరవై మంది గుంపులో కలిసినప్పుడు ఇంతమంది మేమంతా అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ములు అన్న అంత ఇంతమంది బాగున్నాము, ఎంతో బాగుంటుంది అనే మానసిక ఉల్లాసము క్రియేట్ చేసే వాళ్ళు అవుతారు. ఒక మేబీ దాంట్లో దాతలు కొంతమంది ఇస్తా ఉంటారు, లేకపోతే వాళ్ళు కొంతమంది పెట్టుకోవచ్చు, రకరకాల దీంట్లో ఉన్నాయి. బట్ ఈ నడపడం అనేది మామూలు విషయం కాదు. వృద్ధాశ్రమం నడపది, ముసలి వాళ్ళు నడపది చిన్నపిల్లల కంటే ఎక్కువ జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్నపిల్ల వాళ్ళు ఎలా ఉంటారో పదిహేను లోపల అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు అదే స్టేజే ఉంటుంది. వాళ్ళు వాళ్ళ వయసు వాళ్ళ మెంటాలిటీ అంతా కూడా చెప్పిందే చెప్తుంటారు, వాళ్ళు చేసే వాళ్ళు పొందలేరు. అటువంటి వాళ్ళు చేయలేదు చాలా ఓర్పుగా నేర్పుగా సర్వీస్ చేయడం అనేది ఒక మహాభాగ్యంగా ఉంటుంది వాళ్ళ వృద్ధాశ్రమంలో సేవ చేయాలంటే. మరి అనంతపురం లాంటి పట్టణాల్లో, ఈ పట్టణంలో కాకుండా గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా వలస వచ్చి చాలా మంది మనం ముసలి వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్లు పట్టడానికి లేకపోతే ఇంకో పని మీద చేరుతున్నారు. అటు చేతగాని వచ్చి ఇటువంటి చేరుకొని వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ఈ ఆశ్రమం నడిపే వాళ్ళు కూడా వాళ్ళతో కూడా చేతనైన చోటికి వాళ్ళకి మెంటల్ గా ఫ్రీగా ఉండేట్లు ఫిజికల్ గా ఏమేమి చేస్తారో ఆ కుటుంబ పరిశ్రమల మాదిరిగా వాళ్ళతో ఏం చిన్న చిన్న పని కూడా పెడితే వాళ్ళు మెంటల్ గా ఇంకా కొంచెం బాగుంది. వాళ్ళు చేసే పని, సో మీ పని చేస్తారు కాబట్టి నాకు ఆ వర్క్ షాప్ నాకు బాగా తెలుసు, ఆ స్కిల్ వాళ్ళ నైపుణ్యం ఉపయోగించుకోగలిగితే వాళ్ళ తర్వాత మిగతా వచ్చే వాళ్ళు కూడా ఉంటుంది. ఆ ఏదైనా వాళ్ళు తయారు చేసిన వస్తువులు కానీ మార్కెట్లో అమ్ముకుంటే ఆ డబ్బుతో కూడా ఇంకా వృద్ధాశ్రమాన్ని కూడా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా పది మంది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చేయాలంటే కూడా మీడియాకు సపోర్ట్ చేయాలా, ప్రభుత్వం సపోర్ట్ చేయాలా. లేదా నాకు తెలిసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ నా ఎన్జిఓ కింద ఈ వృద్ధాశ్రమానికి అందరికీ ఫైనాన్స్ కూడా చేస్తుంది. అది దానికి అకౌంట్స్ అవన్నీ సరిగ్గా చూసుకొని మెయింటైన్ చేసుకోగలిగితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత ఫండ్ వస్తుంది. దాన్ని చేసుకోవాలంటే కొద్దిగా నామ్స్ అవన్నీ బాగా పెట్టుకోగలిగితే అవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు విఐపీలు కలెక్టర్లుగా కానీ తహసీల్దార్ కానీ లేకపోతే పొలిటికల్ వారు ఏమైనా పిలిపించి వాళ్ళతో కొద్దిగా ఎక్స్పోజ్ చేపిస్తే ఏదో బాగుంది ఆశ్రమం మనం చేద్దాం, చీరలు ఎక్కువ వస్తారు, దీనికి కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అభివృద్ధి అంటే మన మీన్స్ అందరూ ముస్లింలు అలా రావాలని కాదు, కానీ ఒక సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి బాగుంది, మనం ఎక్కడో బయట ఎక్కడో రోడ్లోనో ఇంకో చోట్ల కూడా ఒక సెక్యూరిటీగా ఇక్కడ చేరుకుంటే బాగుంటుంది, మనం కూడా కష్టం చేసుకోవచ్చు, ఇక్కడ ఉండి చేసుకోవచ్చు అనే ఒక అభిప్రాయాన్ని కలిగించుకోగలిగితే నిజంగా మనమంతా సమాజానికి ఎంతో మేలు చేసేవాళ్ళు మేలు చేసే వాళ్ళం అవుతాం. అటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి సూర్యనారాయణ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనసారా అభినందిస్తూ, మీడియా వాళ్ళు కూడా ఇటువంటి విషయాలు కొన్ని అక్కడక్కడ చెప్తే ఇది ఏమంటే కొత్తగా మనకు ఒక అనంతపురంలో కూడా కొత్తగా ఏమంటే ఏదైనా దుబారా ఖర్చు పెట్టే బదులు ఇట్లా వృద్ధాశ్రమంలో కానీ అనాథాశ్రమంలో కానీ ఖర్చు పెట్టి బాగుంటుంది ఒక కాన్సెప్ట్ యంగ్స్టర్స్ లో వచ్చింది. ఒక మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ దుబారా చేయకూడదు, ఇటువంటి చోట ఖర్చు పెట్టి బాగుంటుంది అనే కాన్సెప్ట్ ప్రతి యంగ్స్టర్స్ లో కూడా ఉంది. ప్రతి యంగ్స్టర్స్ లో కూడా ఈ సాఫ్ట్వేర్ డబ్బు వస్తుంది, బర్త్డే చేయాలా, సరే పదివేలు హోటల్ పదివేలు పెట్టేవాళ్ళు పదివేలు ఇక్కడ ఇస్తే బాగుంటుంది, అనాథ శరణాలు కానీ వృద్ధాశ్రమం కానీ కాన్సెప్ట్ చాలా మందిలో వచ్చింది. కాకపోతే అటువంటి చేసే వాళ్ళు ఎవరు అని వాళ్ళకి తెలవాల. ఇట్లా పలానా చోట మంచి కార్యం జరుగుతుందంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చి బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఇక్కడ వచ్చి వాళ్ళకి ఆ రోజు భోజనాలకు బట్టలకు వస్త్రాలు కల్పించిపోతే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా క్రియేట్ చేసుకోగలిగితే ఇంకా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సూర్యనారాయణ గారికి మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
గౌరవనీయ శ్రీ గురుప్రసాద్ సార్ గారికి, శ్రీ రామరెడ్డి సార్కి ఈ కార్యక్రమం వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మేము మా కుటుంబం నెలకి ఎనభై వేలు ఖర్చు పెట్టి అరవై వేలు కానీ డెబ్బై వేలు ఫ్రీగా మేము అందరికీ భోజనము సదుపాయం కల్పించేసి బిల్డింగ్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాము. మా సొంత ఖర్చులతో చేస్తున్నాం సార్. రెండో అన్ని కులాల వారు కూడా రావచ్చు మాకు.
బీద వాళ్ళు ఏం మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మేము వాళ్ళకు సర్వీస్ చేయాలని సంకల్పించినాం సార్. మాకు ఉద్దేశం వచ్చింది. షిరిడి పోయినప్పుడు మేము అనుకున్నాం సార్, ఏదో ఇది ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము అనంతపూర్లో పెట్టాలని చెప్పేసి మా అన్న కొడుకు కొంచెం నడుపుతున్నాడు సార్ దీన్ని, కొంచెం సెక్రటరీగా ఉన్నాడు బాబాయి, మా అల్లుడు ట్రెజరరు, మా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీరు. మేమందరం ఆలోచన చేసుకొని ప్రజలకు ఏదైనా చేయాలా వృద్ధులకు అనే మంచి సంకల్పంతో ఇలా బిల్డింగ్ పదహారు వేల రూపాయలు రెంట్ కడుతున్నాం సార్. ప్లస్ అందరికి వాళ్ళకి అన్ని అరేంజ్ చేస్తూ వాళ్ళకు కనపరుస్తున్నాం సార్. ఈ సేవా కార్యక్రమం చేయాలని మేము ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్నాం సార్. సార్ వాళ్ళు వచ్చి మాకు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు, రామరెడ్డి సారు మరియు గురుప్రసాద్ సార్ గారు. మీరు ఎవరైనా ఏమైనా ఏదైనా చేయాలనుకుంటే మాకు మ్యారేజ్ మ్యారేజ్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. మీరు ఏదైనా అమౌంట్ ఇస్తే వృద్ధులకు మేమే ఫుడ్ అంతా అరేంజ్ చేస్తాము. ఎక్కడన్నా వేలు వేలు ఖర్చు పెట్టే బదులు వృద్ధుల మధ్యలో మీరు చేసుకుంటే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి మ్యారేజ్ డే కానీ, డెత్ డేలు కానీ, మ్యారేజ్ ఇది బర్త్డేలు కానీ మా ఆశ్రమంలో మీరు చేసుకోవచ్చు సార్. మాకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తే మేము అన్ని చూసుకుంటాం. మీకు మీ అమ్మలు వచ్చిన భోజనాలు అన్ని పెడతాము. మేమందరికి మీకు పూజ కూడా చేసి మీకు మీ- మీ పేట పూజ కూడా చేస్తాం సార్. ప్రజలు ఎవరైనా ఉంటే కదా మా ఆశ్రమానికి వచ్చేసి మా స్వీకరించమని కోరుతున్నాం సార్.
గౌరవనీయులైన వేదిక అలంకరించినటువంటి మా బార్ ప్రెసిడెంట్ గారు అంటే గురుప్రసాద్ సార్ గారికి, అలాగే రామరెడ్డి అన్న గారికి, అలాగే సూర్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి. మనం ఇలాంటి వృద్ధాశ్రమాలు స్థాపించినప్పుడు సంతోషపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. మనమైతే నిజంగా ఇలాంటి వృద్ధాశ్రమాలు స్థాపించకూడదనే కోరుకోవాలి. ఎందుకంటే మనము మన భారతదేశం ముందు నుంచి కుటుంబ వ్యవస్థ, కుటుంబానికి మనం ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి మనము ఈ రోజు ఇలాంటి వృద్ధాశ్రమాలు వస్తున్నాయంటే చాలా బాధపడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి నేను చెప్తున్నాను. అందరూ కలిసిమెలిసి ఉంటేనే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి అలాంటి ఇది లేకున్నప్పుడు ఇంకా మంచి వృద్ధాశ్రమాలు నిర్మించి ప్రజలకు సేవ చేయాలని వీళ్ళ యొక్క దృక్పథాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలని చెప్పి తెలియజేస్తూ, నేను నా బిడ్డ బర్త్డే జూన్ ఫోర్టీన్త్ ఉంది, ఫస్ట్ తన బర్త్డే ఇక్కడే చేస్తా అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.